నమస్తే, T&T Telugu world స్వాగతం.
మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది.
ఫాల్గుణ అమావాస్య. ఫాల్గుణ అమావాస్య అనగా కొత్త అమావాస్య. ఈరోజు అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణం సంభవించబోతుంది. ఈరోజు సూర్యగ్రహణం సంభవించటంతో పాటు షష్ఠగ్రహ కూటమి కూడా ఉంది. అంతేకాదు, amavasya శనివారం రావటం వల్ల శని అమావాస్యగా కూడా ఎంతో అతీంద్రియ శక్తులు ఉన్న రోజు. శనిదేవుడికి ఎంతో ఇష్టమైన ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ ఒక్క పని చేస్తే శనిదేవుడు సంతోషించి కష్టాలన్నీ తీర్చి ఆర్థిక ఇబ్బందులను పోగొట్టి మీ జాతకాన్ని మార్చి మిమ్మల్ని కుబేరుల్ని చేస్తాడు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే శనిదేవుడికి సంబంధించిన ఒక కథ గురించి కూడా తెలుసుకుందాం. శనివారం amavasya వస్తే దానిని శని అమావాస్యగా పిలుస్తారు. shani amavasya శనిదేవుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేస్తే చాలా మంచిది. శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలా కుదరకపోతే దేవాలయంలో జమ్మి చెట్టు ఉంటే జమ్మి చెట్టు ఆకు తీసుకొని ఆ ఆకు మీద ఉప్పు రాయాలి. ఉప్పు రాసిన జమ్మి ఆకును నవగ్రహ ఆలయంలో శనిగ్రహం దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే శని బాధలు, శని పీడల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే shani amavasya రోజు నవగ్రహాలకు 27 ప్రదక్షిణలు చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. 27 ప్రదక్షిణలు చేస్తూ ఓం శనేశ్వరాయ నమః అని అనుకోవాలి. అలా చేస్తే శని దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే shani amavasya రోజు ఆవుకు నల్ల నువ్వులు బెల్లం కలిపి తినిపిస్తే కూడా శని దోషాల నుండి బయటపడవచ్చు. దీనినే చిమ్మిలి అంటారు. శనివారం రోజు కానీ shani amavasya రోజు కానీ ఆవుకు చిమ్మిలి తినిపించిన శని దోషాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే shani amavasya రోజు ఇంట్లో ఇప్పుడు చెప్పబోయే ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే శని భగవానుని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే, shani amavasya రోజు ప్రదోషకాలంలో ఇంట్లో హాల్లో పడమర దిక్కున బియ్యపు పిండితో పద్మం ముగ్గును గాని స్వస్తిక్ ముగ్గును గాని వేసి ఆ ముగ్గు మీద ఒక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి దాంట్లో నువ్వుల నూనె పోసి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి అలాంటివి 8 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించాలి.
shani amavasya రోజు ప్రదోష సమయంలో ఇంటి హాల్లో పడమర దిక్కులో ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో వారు శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడతారు. అలాగే shani amavasya రోజు నల్ల చీమలకు పంచదార ఆహారంగా వేస్తే చాలా మంచిది. నల్ల కుక్క కనిపిస్తే నల్ల కుక్కకు ఏదైనా ఆహారం వేస్తే చాలా మంచిది. shani amavasya రోజు రావి చెట్టు దగ్గర దీపం పెడితే చాలా మంచిది. shani amavasya రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీరు పొయ్యాలి. తర్వాత రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టు చుట్టూ 8 ప్రదక్షిణాలు చేయాలి. shani amavasya రోజు రావి చెట్టు దగ్గర ప్రత్యేకంగా ఇలా దీపం పెట్టి ప్రదక్షిణలు చేస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే shani amavasya రోజు ఆ మహాశివుడికి సాయంకాలం ప్రదోషకాలంలో ప్రత్యేకంగా అభిషేకం చేస్తే శని దోషాలు తొలగిపోతాయి. shani amavasya రోజు ప్రదోషకాలంలో ఇంట్లో శివలింగం ఉన్నవారు నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలతో శివలింగానికి అభిషేకం చేయండి. లేదా ఎక్కడైనా దేవాలయంలో అయినా సరే నల్ల నువ్వులు పాలల్లో కలిపి ఆ పాలతో శివలింగానికి అభిషేకిస్తే శని దోషాల నుండి చాలా సులభంగా బయటపడవచ్చు. ఈ రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ స్నానం చేసే నీటిలో చిటికెడు నువ్వులను బకెట్లో వేసుకొని స్నానం చేస్తే జన్మల దరిద్రం పోతుంది. ఎందుకంటే shani amavasya రోజు ఇలా నల్ల నువ్వులను నీటిలో వేస్తే ఆ నీటికి ఎంతో శక్తి వస్తుంది. ఆ నీటితో స్నానం చేస్తే శని దోషాలు, దరిద్ర బాధలు పోతాయి. ఆ శని భగవానుడి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురిసేలా దీవిస్తాడు. చక్కని ఆరోగ్యం వస్తుంది. శనిదేవుడు గర్భంలో ఉండగా ఛాయా ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసింది. ఉపవాస దీక్ష చేయటం వల్ల కడుపులో ఉన్న బిడ్డ నల్లగా మారిపోయాడు. తల్లి యొక్క తపోశక్తి వల్ల అనేక ఈశ్వర శక్తులు పొందాడు. ఒకసారి సూర్యుడు శనిదేవుణ్ణి చూసి సూర్య తేజస్సు లేని ఈ బిడ్డ తన బిడ్డ కాదని ఛాయను సూర్యుడు అనుమానించి అవమానించాడు. అది విన్న శనిదేవుడు కోపంతో సూర్యుణ్ణి నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, సూర్యరథం నల్ల రంగుగా అయిపోవాలని శపించాడు. అప్పుడు తన తప్పు తెలుసుకున్న సూర్యుడు ఈశ్వరుణ్ణి ప్రార్థించి వేడుకొన్నాడు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై సూర్యునితో ఇలా చెప్పాడు. శని గర్భంలో ఉండగా ఛాయ ఉపవాస దీక్ష తీసుకోవటం వల్ల శని నల్లగా పుట్టాడని సూర్యునికి చెప్పాడు. ఇక ఈశ్వరుడు శనికి తన శాపాన్ని వెనక్కి తీసుకోమని చెప్పగా అంతటా శని ఈశ్వరుని కోరిక మీద తన శాపాన్ని వెనక్కి తీసుకున్నాడు. అప్పటి నుండి శని సూర్యునిపై పగ పెంచుకుంటాడు. తర్వాత శనిదేవుడు ఈశ్వరుణ్ణి గురించి తపస్సు చేసి ఎన్నో వరాలు పొందాడు.
శనీశ్వరునికి భార్య జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి ఎవరో కాదు, లక్ష్మీదేవి సోదరి. ఈమెనే దరిద్రదేవత అంటారు. ఇలా చూసుకుంటే శని భగవానుడు విష్ణుమూర్తికి తోడల్లుడు అవుతాడు. అంతేకాదు, యమధర్మరాజుకి సోదరుడు, గ్రహాలకు యువరాజు. శనిదేవుణ్ణి దూషించటం సర్వదేవతలను దూషించిన దానితో సమానం. అదేవిధంగా ఆయన్ని పూజిస్తే దేవతలందరినీ పూజించిన ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామిని పూజించటం వల్ల శని భగవానుడి చేత ఏర్పడే ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనాన్ని పొందవచ్చునని శాస్త్రవచనం. దీని గురించి తెలియజేసే కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం రావణాసురుడి కుమారుడు మేఘనాథుడు జన్మించేటప్పుడు రావణాసురుడు గ్రహాలన్నిటినీ తనకి అనుకూలంగా ఉండమని శాసిస్తాడు. కానీ శనీశ్వరుడు అందుకు ఒప్పుకోలేదు. ఆకాశంలో శని గమనంతో మేఘనాథుడికి అమరత్వం కలగలేదు. దీంతో కోపగించిన రావణుడు గొలుసులతో శనిని బంధించి ఓ మూల పడేశాడు. త్రేతాయుగంలో రావణుడు సీతను అపహరించి లంకకు తీసుకొచ్చినప్పుడు ఆమెను వెతకటానికి హనుమంతుడు బయలుదేరాడు. లంకలోనికి ప్రవేశించిన హనుమ రాముడు గుర్తుగా తనతో పాటు తెచ్చిన అంగుళీకాన్ని సీతకు అందజేశాడు. అప్పటి వరకు శనీశ్వరుడు లంకలోనే బందీగా ఉన్నాడు. తోకకు నిప్పంటించి ఆంజనేయుడిని అంతం చేయాలని చూస్తే దానితోనే లంకా దహనం చేశాడు. ఈ సందర్భంలో ఒకచోట బందీగా ఉన్న శనిదేవుడిని చూసి ఆంజనేయుడు ఎవరు నీవని ప్రశ్నించాడు. శనిదేవుడు తన గురించి తెలిపి బంధ విముక్తి చేయమని వేడుకుంటాడు. దీంతో హనుమ తన శక్తితో లంక నుంచి శనీశ్వరుణ్ణి విసిరితే వచ్చి మన భారతదేశంలో పడ్డాడు. శని అక్కడ నుంచి రావటానికి ముందు తన తీక్షణమైన చూపులతో లంకలో మంటలు వ్యాపింపజేశాడు. అయితే ఆ మంటలకు శని కూడా నల్లగా మారిపోవడమే కాదు, బంగారు లంక మొత్తం బూడిదగా మారింది. బంధ విముక్తి చేసినందుకు హనుమంతుడికి కృతజ్ఞతలు తెలిపి భవిష్యత్తులో నీ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలిగించనని శని ప్రమాణం చేశాడు. ఏలినాటి శని సమయంలో కూడా ఎలాంటి హాని ఉండదని అన్నాడు. ఆంజనేయుడు లంక నుంచి విసిరితే శనీశ్వరుడు మధ్యప్రదేశ్లోని గ్వాలియర్కు 30 కిలోమీటర్ల దూరంలో వచ్చి పడ్డాడు. దీన్నే ప్రస్తుతం శనీశ్వర ప్రాంతంగా పిలుస్తున్నారు. ఆ సమయంలో చిన్ని అగ్నిపర్వతం విస్ఫోటనం అక్కడ సంభవించింది. మరో కథనం ప్రకారం ఒక రోజున శని భగవానుడు పరమశివుని దగ్గరికి వెళ్ళి, నేను ఇప్పుడు ఆ హనుమంతునికి పట్టవలసిన టైం వచ్చింది, అంటే 7.5 ఏళ్లు ఆయనతో నేను ఉండాలి, ఆయనను ఎన్ని బాధలు కావాలంటే అన్ని బాధలకు గురి చేయాలి, కాబట్టి నేను వెళుతున్నాను అని అంటాడు. ఆ మాట విని పరమశివుడు, ఎందుకు అనవసరంగా నువ్వు లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకుంటావు, అక్కడికి వెళ్లకు అని ఒక చక్కటి వార్నింగ్ లా చెప్తాడు. అయినా కూడా నేను వినను అని చెప్పేసి వెళ్లాల్సిందే అని చెప్పి అని అంటాడు శని. సరే, నీకు ఇది ఒక సవాల్ లాంటిది, నీకు చేత అయితే నీ వల్ల అయితే నువ్వు వెళ్ళి హనుమంతుడికి 7.5 సంవత్సరాల పాటు నీ దోషం ఉండేటట్టుగా చేయగలిగితే నిజంగా నువ్వు చాలా గొప్పవాడివి అని ఒప్పుకుంటాను అంటాడు.
శనిదేవుడు ఆలోచనలలో పడ్డాడు. ఇదేంటిది, పరమశివుడే ఛాలెంజ్ చేస్తున్నాడు అంటే అంత గొప్పవాడా హనుమంతుడు? సరే చూసుకుందాం, నేను విజయాన్ని పొందే వస్తాను అంటాడు శని. నా అంశతో పుట్టినటువంటి వాడిపైన నీ విజయం ఎలా ఉంటుందో నేను చూస్తాను అంటాడు పరమశివుడు. తర్వాత అక్కడి నుంచి ఇక శని భగవానుడు తన తండ్రి గారైనటువంటి సూర్య భగవానుడి దగ్గరికి వస్తాడు. అక్కడికి వచ్చి, నాన్నగారు నేను ఒక పని మీద వెళ్తున్నాను, ఆశీర్వదించు అని అంటాడు శని. ఇక సూర్యునికి అప్పటికే విషయం తెలుసు కాబట్టి వెంటనే నువ్వు నా కొడుకువి అయినా నాకు పుత్రుడు కంటే ఎక్కువ, నా దగ్గర చదువుకున్నటువంటి శిష్యుడు, పేరుకే శిష్యుడు కానీ సకల దేవతా స్వరూపుడు కాబట్టి ఆయన జోలికి వెళితే నువ్వు అనవసరంగా చావు దెబ్బలు తింటావు, ఎంత బలవంతుడో నీకు తెలియదు, నువ్వు ఈ ఆలోచన విరమించుకో అని చెప్తాడు సూర్యుడు. కాబట్టి విజయమో వీరస్వర్గమో నువ్వే తేల్చుకొని రా తప్ప నా ఆశీర్వాదం మాత్రం అడగకు అని చెప్పి సూర్యభగవానుడు చెప్పాడు. ఇక ఏం చేయగలను, చచ్చినట్లు వెళ్లాల్సిందే అనుకుంటూ శని భగవానుడు బయలుదేరాడు. ఇక అలా బయలుదేరినటువంటి శని భగవానుడు చక్కగా భూలోకానికి వచ్చాడు. శనివారం పూట చక్కగా సూర్యుడు ఉదయిస్తున్న వేళ శని భగవానుడు హనుమంతుని దగ్గరికి వచ్చాడు. శనివారం రోజున హనుమంతునికి బలం బాగా పెరుగుతుంది. సూర్యోదయం సమయానికల్లా హనుమంతుడు స్నానాదులు పూర్తి చేసుకుని బండరాయి మీద కూర్చుని అపూర్వమైనటువంటి భక్తి శ్రద్ధలతో రామనామాన్ని జపిస్తూ ఉన్నారు. ఎప్పుడూ రామ రామ అంటూ హనుమంతుడు జపిస్తూనే ఉంటాడు. అలా ఉన్నటువంటి సమయంలో వచ్చారు శని భగవానుడు. అలా వచ్చినటువంటి శని భగవానుడు, నాయన ఆంజనేయ బాగున్నావా అని పలకరించాడు. ఇక ఆంజనేయుడు వెంటనే వెనక్కి తిరిగి చూసి, ఓహో గురుపుత్ర మీరా, ఏమిటి మీ రాకకు కారణం అని చెప్పి అని అడిగాడు. మీరు గురువుగారి కొడుకు కాబట్టి ఆసీనుడు కండి అని చెప్పి అని అంటాడు హనుమంతుడు. ఇలా అనేసరికి శని, ఆహా ఆసీనుడిని కామని మరీ చెప్తున్నావా, నేను ఆసీనుడిని అవుతాను కానీ ఇక్కడ మాత్రం కాదు అని చెప్పి అని అంటాడు. అంటే ఆ బండరాయి మీద కూర్చోక మరెక్కడ ఆసీనులు అవుతారు అని చెప్పి హనుమంతుడు అడిగేసరికి నేను నీ నెత్తి మీద ఆసీనుడిని అవుతాను అన్నాడు శని భగవానుడు. ఎందుకంటే ఏలినాటి శని నీకు పట్టాల్సిన సమయం వచ్చింది కాబట్టి నేను నీకు పట్టాల్సిందే తప్పదు అంటాడు శని. అంటే ఎన్ని సంవత్సరాలు అని అడుగుతాడు హనుమ. అంటే 7.5 ఏళ్ళు నేను నీకు పట్టి తీరాల్సిందే అంటాడు శని. 7.5 ఏళ్ల? అమ్మో, అంత వ్యవధి నాకు లేదు. నేను ఎంతసేపు రామనామ జపాన్ని చేసుకుంటూ ఉండాలంటే అది కుదరదు అన్నాడు హనుమ. సరేనయ్యా, కనీసం 7.5 నెలలు ఆ రామనామ జపాన్ని ఆపు అని అన్నాడు శని. నేను క్షణం కూడా ఆపలేను అని చెప్పాడు హనుమంతుడు.
సరే 7.5 వారాలు అన్నాడు శని భగవానుడు. 7.5 వారాల, అది కూడా కుదరదు అని అన్నాడు హనుమ. అంటే పోని 7.5 రోజులైనా ఉంటా అని శని భగవానుడు అడిగాడు. ఎవరి దగ్గరికైనా వెళ్ళి నిర్మోహమాటంగా తన ప్రభావాన్ని చూపించగలిగిన శని భగవానుడు ఆంజనేయుని దగ్గరికి వచ్చేసరికి బేరాలు ఆడటం మొదలుపెట్టాడు. ఇలా మొత్తానికి 7.5 రోజులు కూడా ఇక హనుమంతుడు ఒప్పుకోలా. పోనీ కనీసం 7.5 గంటలయ్యా ఉంటాను అంటే అస్సలు కుదరదు కాక కుదరదు, రామనామాన్ని ఆపే ప్రసక్తే లేదు. నువ్వు ఉన్నంతసేపు నేను రామనామాన్ని జపించటం కష్టమని గట్టిగా చెప్పాడట హనుమ. సరే అయితే కనీసం 7.5 నిమిషాలైనా ఇస్తావా అంటే ఇస్తాను అంటాడట హనుమంతుడు. అంటే 7.5 క్షణాలు మాత్రమే నేను నీ తలపై ఉండాలా? ఒకసారి నేను వెళ్ళి కూర్చున్న తర్వాత నువ్వు ఏం చేయగలుగుదువులే అనుకుని, సరే అయితే నీ తల మీద కూర్చుంటాను అని అడిగాను కదా అన్నాడు శని. అంటే సరే వచ్చి కూర్చో అన్నాడు హనుమ. కాకపోతే ఎప్పుడు కూడా ఆంజనేయుడు తన తలపై శ్రీరామచంద్రుడు ఇచ్చినటువంటి కిరీటాన్ని ధరిస్తూ ఉండేవాడట. ఇక ఆ కిరీటాన్ని తీసి పక్కన పెట్టి రా నాయనా అని చెప్పి శనీశ్వరునికి హనుమంతుడు ఆహ్వానం పలికాడు. వెంటనే శని వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ఇంకేముంది, నేను ఆసీనుడిని అయిపోయాను, 7.5 క్షణాలు ఏంటి, ఎంతసేపు నేను ఇక్కడే ఉంటాను అన్నాడు శని. ఓహో, నీ పని ఇలా ఉందా అని వెంటనే అప్పటి వరకు శిరస్సు మీద పెట్టుకున్నటువంటి ఆ కిరీటాన్ని పెట్టుకోకుండా ఇక ఒక్కసారిగా పక్కనే ఉన్న పెద్ద బండరాయిని తీసి నెత్తి మీద పెట్టుకున్నాడు హనుమంతుడు. ఇక రెండు రాళ్ల మధ్యన నలిగిపోయినటువంటి పోక చెక్కలా అయిపోయిన పరిస్థితి వచ్చింది శనీశ్వరుడికి. ఎందుకంటే హనుమంతుని తల చాలా గట్టిగా ఉంటుంది. దానిపైన శని కూర్చోవటం, శనిని నెత్తి మీద ఇప్పుడు హనుమంతుడు పెద్ద బండరాయి పెట్టి దాంతోపాటు తోకతో అదిమి పెట్టి మరీ జై శ్రీరామ్ అంటూ చెప్పటం మొదలుపెట్టాడు. ఇంకేముంది, శని పని అయిపోయింది. ఎంతసేపటికి కనీసం హనుమ అని పిలుద్దామన్నా గొంతు రాకుండా అయిపోయింది. శని పరిస్థితి ఇక ఏం చేయాలో పాలుపోక నెమ్మదిగా గొంతు సవరించుకొని హనుమ అంటూ పిలిచాడు. ఎవరు అని చెప్పి హనుమంతుడు అడిగేసరికి, నేను నాయనా, అంతా తెలిసి ఏమి తెలియనట్టు ఎవరు అని అడుగుతున్నావా అంటే, ఓ గురుపుత్ర మీరా, ఏం జరిగింది, మధ్యలో ఎందుకు పిలుస్తున్నారు, ఆసీనులు కమ్మన్నాను కదా, ఆసనం సరిపోలేదా అంటాడు హనుమంతుడు. నాయనా, నీకు అంతా తెలిసి నన్ను ఎందుకు ఇలా అవహేళన చేస్తావు, ఆ బండరాయిని కాస్త తీస్తే నేను కిందకి దిగుతాను అన్నాడు. అదేంటి స్వామి, 7.5 గడియలు ఉంటాను అన్నారు కదా, కనీసం 7 గడియలు కూడా ఉండకుండానే కిందకి దిగిపోతాను అంటారేంటి అని హనుమ అడగగానే, నాయనా ఎందుకు నీతో పరాచకాలు అడుగుతావు, దయచేసి ఆ బండరాయిని తీయవా, నన్ను వదిలేయ్, నీ జోలికి రాను. అలాగే ఏలినాటి శని సమయంలో నిన్ను పూజించిన భక్తులకు నా నుంచి ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు అని శని భగవానుడు దీనంగా అడిగాడు. వెంటనే హనుమ తన తలపై ఉన్నటువంటి బండరాయిని తీసి పక్కన పెట్టాడు. ఇక అంతే, ఒక్క ఉదుటున మెల్లగా లేచి మళ్ళీ ఎక్కడ నెత్తిన బండరాయి పెడతాడో అని దుబుక్కున కిందకు దూకాడు శని భగవానుడు. నాయనా, నీకు నా మీద ఎంత కోపం ఉంటే మాత్రం ఇలా చేస్తావా అని శని భగవానుడు అడిగేసరికి దానికి హనుమ, నాకు నీ మీద ఎందుకు కోపం గురుపుత్ర, నీవే కదా వచ్చి నీ నెత్తిన పైన అయితేనే నా ఆసనం బాగుంటుంది అని కూర్చున్నావు అనగానే, బాగుంది నాయనా, చాలా బాగుంది అని ఇక ఒళ్ళంతా విరుచుకొని ఎప్పటికీ నీ దరిదాపుల్లోకి రాకూడదు అనుకుంటూ వెళ్ళిపోయాడు. అలా వెళ్తున్నటువంటి పుత్రుడిని చూసినటువంటి సూర్యభగవానుడు నాయనా అని పిలిచేసరికి ఇక వెటకారంగా తండ్రి పిలిచే పిలుపులో ఉన్నటువంటి వ్యంగ్యాన్ని గుర్తించి, నాన్నగారు ఏమిటి పిలిచారు అన్నాడు శని. ఏంటి నాయనా, పని మీద వెళ్ళావు కదా, విజయాన్ని పొందావా అని అడిగాడు సూర్యుడు. అప్పుడు శని, అంటే ఒకటి, మీ దీవెన లేదు. రెండు, హనుమంతుడి మీద నేను జయం సాధించటం అనేది జరిగే పనేనా నాన్నగారు? ఆ హనుమంతుని ముందా నా కుప్పిగంతులు, వచ్చేస్తున్నాను నాన్నగారు అంటూ వెళ్ళిపోయాడట. అలా మొత్తానికి హనుమంతునికి పట్టాలి అనుకున్నటువంటి శనికే హనుమంతుడు శనిలా పట్టాడు. అప్పటి నుంచి హనుమంతుని జోలికి, హనుమంతుని భక్తుల జోలికి అస్సలు వెళ్ళడు శనిదేవుడు. ఈరోజు ఈ కథను వినటం ద్వారా శనిదేవుని ఆశీస్సులతో పాటు హనుమంతుని ఆశీస్సులు కూడా కలుగుతాయి. ఎంతో అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు ఈ కథను విన్నారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.